అందరికీ నమస్కారం. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మిర్చి ఏసీలో పెట్టుకున్న రైతులందరూ కూడా మిర్చి ధరలు వస్తాయా, సో అమ్ముకోవడం బెటరా, చాలా మంది రైతులందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి ఉంది. సో గత 4 సంవత్సరాల నుంచి మనం రైతులందరికీ రిపోర్ట్ ఇస్తూ జెన్యున్ రిపోర్ట్స్ అంటే మార్కెట్ ట్రెండ్స్, అలాగే మార్కెట్ ధరలు, అలాగే మార్కెట్స్ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ఆంధ్ర, తెలంగాణలో మిర్చి కోల్డ్ స్టోరేజ్ వివరాలు ఎలా ఉన్నాయి, సో స్టాకుల వివరాలు, మార్కెట్ ట్రెండ్స్ ఓపెన్ అవ్వడం జరిగింది, ధరలు ఏ విధంగా కొనసాగడం జరుగుతుంది, అలాగే ఆంధ్ర, తెలంగాణ అలాగే స్టేట్ గవర్నమెంట్లు కూడా ఫామ్ అవడం జరిగింది. సో ఏ విధంగా సెంట్రల్ లెవెల్లో ఆర్డర్స్ రావడం జరుగుతుంది, ప్రతి ఒక్కటి కూడా క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు అంటే చాలా మంది రైతులందరూ కూడా ఈ యొక్క విషయం ఏంటంటే ఒక టాపిక్ అలాగే ప్రతి ఒక్కరు కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. భూమిలో ప్రతి సంవత్సరం మిర్చి వేసే రైతులందరూ కూడా మిర్చి పంట మార్పిడి చేసినప్పటికీ కూడా ఈ యొక్క వేరుకులుడు విల్టి సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. మేజర్గా ఈ యొక్క విల్టి సమస్యలు భూమిలో ఉన్నటువంటి fertility, earth soil fertility కోల్పోవడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎర్త్ సాయిల్ ఫెర్టిలిటీని మనం పెంపొందించుకోవడం కోసం వచ్చేసి ఒక కలేజా ప్రోడక్ట్ అయితే రైతులందరూ తీసుకుని రావడం జరుగుతుంది. ఇది దుక్కిలో వేసుకున్నట్లయితే భూమిలో నిక్షిప్తమై అలాగే అవశేషాలు, ఖనిజాలు, బ్యాక్టీరియా డెవలప్మెంట్ అయ్యి రైతులందరూ కూడా మంచి దిగుబడి రావడానికి ఈ యొక్క కలేజా రైతులందరికీ యూజ్ అవడం జరుగుతుంది. సో ఈ యొక్క రైతులందరూ వాడుకున్నట్లు మంచిగా ఉండే అవకాశం ఉంది. సో ఫర్దర్గా చూసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో 2 కోట్ల టిక్కీలు పైచిలుగా ఉండడం జరిగింది. 2020లో కరోనా టైంలో చూసుకున్నట్లయితే ఈ 2,50,00,000 టిక్కీలు అయితే ఉన్నప్పటికీ కూడా మార్కెట్ అప్పటికి మంచి ట్రెండ్స్ వచ్చాయి. అలాగే అదే సిచ్యువేషన్ ఈ సంవత్సరం కొనసాగడం జరుగుతుంది. సో 2021లో చూసుకున్నట్లయితే మార్కెట్ 7,000 8,000 కొనసాగి ఒకేసారి 18,000కి 20,000కి ఎగబాగడం జరిగింది. సో దానికి సంబంధించి ట్రెండ్స్ అలాగే మార్కెట్ రైతులందరూ కూడా చాలా మంది అమ్ముకోవడం జరుగుతుంది, దానికి సంబంధించి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ముందుగా కొనుగోలు మేజర్గా మార్కెట్ ఓపెన్ కాయ నుంచి సో నాటు రకాలు మంచి డిమాండ్గా కొనసాగడం 2043 మే 13వ తారీఖు గుంటూరు మార్కెట్ ఎండింగ్ చూసుకున్నది. సో ఇప్పుడు వచ్చేసి 18,000 వరకు 2043 సుపీరియర్ డిలక్స్ కొనుగోలు చేయడం జరుగుతుంది. 355 బ్యాడిగి రకాలు అలాగే నాటు రకాలు కొంచెం డిమాండ్ వచ్చినట్టు కనపడడం జరుగుతుంది. 341 అలాగే ఈ యొక్క నెంబర్ 5 షార్క్ 1 ఈ రకాలు కూడా సీడ్ రకాలు కూడా కొంచెం మూమెంట్గా కొనసాగడం జరుగుతుంది. సో డిలక్స్ ఉన్న వాటికి నెక్స్ట్ వీక్ నుంచి కూడా కొంచెం మూమెంట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో దాదాపుగా తేజ రకాలు చూసుకున్నట్లయితే 195 నుంచి 20,000 వరకు ఎక్స్టీరియర్ సుపీరియర్ డిలక్స్ క్వాలిటీ రాయడం జరుగుతుంది. ఆరుమూరు వచ్చేసి 13,500 నుంచి 15,500 వరకు అయితే రాయడం జరుగుతుంది. అలాగే ఇంకొక ఈ గవర్నమెంట్ అన్ని ఫామ్ అవడం జరిగింది. అలాగే అంతర్జాతీయ ఆర్డర్లు మేజర్గా బల్క్ సప్లై చైనాకి వెళ్ళడం జరిగితే ఆయిల్ కంపెనీలు, మసాలా కంపెనీలు, కాస్మెటిక్స్ కంపెనీలు మేజర్గా ఈ స్పైసెస్ లిమిటెడ్ అంటే నేను ఎందుకని చెప్తున్నా ఈ లావు రకాలకి ఎందుకు డిమాండ్ వస్తుంది, అలాగే లావు రకాల డిమాండ్ ఎందుకు పోతుందని చాలా మంది రైతులు ఆలోచిస్తున్న పరిస్థితి. లావు రకాలు ఎందుకంటే స్పైసెస్ కారం ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి 700 కోట్ల జనాభా కూడా ఈ యొక్క స్పైసెస్ ప్రతి వంటకంలో కూడా ఈ యొక్క స్పైసెస్ అనేవి వాడడం జరుగుతుంది. ఈ యొక్క స్పైసెస్లో కాస్మెటిక్స్, లిప్టిక్స్ అలాగే ఆయిల్ కంపెనీ అన్నీ కూడా మేజర్గా మన చైనా ఎక్స్పోర్ట్లు ఈ యొక్క దాదాపుగా 6 మంత్స్ అయింది ఆగిపోవడం జరిగింది. మేజర్గా Bangladesh, Malaysia, Singapore, Australia, America, Russia ఖండాలకు వెళ్ళినప్పటికీ కూడా బల్క్ సప్లై వెళ్ళడం రేట్లు ధరలు కదలిక రాగదని పరిస్థితి ఉంది. ఎక్కువగా మన చైనా, ఎందుకంటే ప్రపంచంలో జనాభా పరంగా చైనా టాప్లో ఉండడం జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళినట్లయితే మంచిగా ధరలు రైతులందరికీ వచ్చే అవకాశం, ఎక్స్పోర్ట్ కూడా కొంచెం ట్యాక్సెస్, జిఎస్టీ, సెస్ ట్యాక్స్ కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంది. సముద్ర మార్గంలో మేజర్గా ముంబై, కలకత్తా, అలాగే అక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క మన యొక్క విశాఖపట్నం నుంచి ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఎయిర్లైన్స్ అలాగే సీ మార్గంలో ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. మనం ఎక్స్పోర్ట్ అలాగే మన భారతదేశ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేవి కూడా చేయడం జరుగుతుంది. మన ముందుగా చూసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రైతులందరూ కూడా ఆలోచిస్తున్న పరిస్థితి ఏంటంటే మార్కెట్ వస్తుందా రాదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో రేట్లు అమ్ముకుంటే మంచిదా అని. చాలా మంది రైతులందరూ కూడా ఫోన్ చేసి అన్న 4 నెలల నుంచి మేము ఏసీలో పెట్టుకున్నాం అన్న ధరలో కదలిక లేదు ఏందని. సో మార్కెట్లో ఓపెన్ అయింది కూడా ఇప్పుడే కాబట్టి సో ఎక్స్పోర్ట్ ఆర్డర్ పరిస్థితి డిమాండ్ వచ్చే కొంచెం రేట్ పట్టే అవకాశం ఉంది. అలాగే పంట చాలా మంది రైతు వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నా ఈ సంవత్సరం క్రాప్ హాలిడే ప్రకటించుకుంటే మంచిది. సో ఇలాంటి సిచ్యువేషన్ మనం ప్రతి సంవత్సరం ఎన్నుకుంటా వస్తా ఉన్నాం, ఈ సంవత్సరం ఆపేయండి, ఈ సంవత్సరం ఆపేయండి అండి. అయినప్పుడు రైతులందరూ కంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో క్రాప్ హాలిడే చూసుకున్నట్టయితే అంటే అది పెద్ద సవాల్ అండి. ఎందుకంటే క్రాప్ హాలిడే ప్రకటించడం అంటే రైతులందరూ అంటే మిర్చి కల్టివేషన్ చేయడానికి 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు ఎకరానికి మంచి గట్టి పెట్టుబడి పెడితే కావడం జరుగుతుంది. సో ఆ సమయంతో ఆహారం ధరలు అంటే రైతుల ఎక్స్పెక్టేషన్స్ ఆ ధరలు వచ్చినప్పటికీ కూడా సో చాలా మంది రైతులందరూ కూడా కొన్ని మంది దాదాపు ఒక 3-4 సంవత్సరాల్లో మార్కెట్కి తీసుకొచ్చేటప్పుడు మార్కెట్ రేట్ డౌన్ కావడం, అలాగే మన దగ్గర సరుకున్నప్పుడు మార్కెట్లో ధరలు లేకపోవడం, ఇవన్నీ కూడా చూసుకుంటూ రైతులందరూ మిర్చి రైతులు చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో చాలా మంది రైతులందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో ఉన్న క్రాప్ హాలిడే పెట్టి ఈ సంవత్సరం వద్దులే అని చాలా మంది అన్నారు. ఈ సంవత్సరం కూడా మంచి పంటలు పండే అవకాశం ఉంది. లాన్ ఎఫెక్ట్ వల్ల ప్రాజెక్టులో కూడా పుష్కలంగా వాటర్ వచ్చే అవకాశం ఉంది. అలాగే సో రైతులందరూ కూడా ఎక్కువ మొత్తంలో మిర్చి కల్టివేషన్ చేసే అవకాశం ఉందని ఇంటెలిజెన్స్ అలాగే మనకున్నటువంటి వ్యవసాయ అధికారుల నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ అండి. అలాగే కాటన్ సాగు కూడా, పత్తి సాగు కూడా పెరిగే అవకాశం ఉంది. So whatever it may be August ఎండింగ్కి మనకి ఒక ఎనాలిసిస్ వచ్చే అవకాశం ఉంది. ఆంధ్ర తెలంగాణలో ఎంతవరకు కల్టివేషన్ చేయడం జరుగుతుంది ఒక లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో కూడా ఇప్పుడు నార్లు పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు కూడా కల్టివేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ కూడా మేజర్ ఫ్యాక్టర్ ఏంటంటే ఆర్డర్లు వస్తాయా, అలాగే ఈ యొక్క ధరలు ఏంటిది, చాలా మంది రైతులు అంటే ఈ మిర్చి ధరలు పెరిగే అవకాశం ఉందా, అలాగే స్టాకులు ఏ విధంగా ఉన్నాయి, మసాలా కంపెనీలు కావచ్చు, ఆర్డర్ల పరిస్థితి ఏ విధంగా ఉంది, చాలా మంది రైతులు వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎన్నింటికి కూడా క్లియర్ కట్గా ఒక 2 నిమిషాల్లో వివరించడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి ఈ యొక్క మన ఆర్డర్లు అన్నీ కూడా ఈ యొక్క మనం ఏదైతే మనం పండించడం జరుగుతుందో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇది ఒక వాణిజ్య పంట అండి. ఇది మనం లోకల్గా తయారు చేసి పండించే పంట కాదు, ఇది ఇంటర్నేషనల్ అంటే ఇది టెస్టింగ్ పర్పస్ ఉంటుంది, మెడికల్ టెస్టింగ్ పర్పస్ అంటే దాంట్లో వాడేటువంటి ఫెర్టిలైజర్ పర్సంటేజ్ ఎంత ఉంది. అలాగే ఇతర దేశాల్లో ఎక్కువగా అంటే మన ఇండియాలో వచ్చేసి మనం ఏ స్ట్రీట్ ఫుడ్ తిన్నా మనకి ఏమైనా కానీ మన ఇండియా గవర్నమెంట్ అయితే కన్సిడర్ చేయదు. ఇతర దేశాలలో స్ట్రీట్ ఫుడ్ తింటే ఫలానా పర్టికులర్ పర్సంటేజ్ వరకు ఎక్కువగా దాటి వేసినట్లయితే కేసులు కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఆ వ్యక్తి చనిపోయినట్లయితే 10% అంటే ఆ యొక్క బిజినెస్లో 10% అనేది ఆ వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇతర దేశాలలో మన చిల్లీస్కి ఎక్కువగా పెస్టిసైడ్స్ వాడడం వల్ల ఈ యొక్క టెస్టింగ్ పర్పస్లో చాలా వరకు తగ్గిపోయిన పరిస్థితి ఉంది. అలాగే ఆయిల్ కంపెనీల్లో మనం మిర్చి మంచి డిమాండ్ ఉండడం జరుగుతుంది. సో ఆయిల్ కంపెనీలు అలాగే ఆయిల్ మేజర్గా కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్, రంగుల తయారీ, అలాగే మసాలా కంపెనీలు, కాస్మెటిక్స్, లిప్టిక్స్ ఏదైతే ఉన్నాయో లూబ్రికెంట్స్, ఈ యొక్క లూబ్రికెంట్స్ తయారీలో మనం మిర్చి ఎక్కువగా వెళ్ళడం జరుగుతుంది. సో ప్రపంచ దేశాల్లో కూడా మంచి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఫామ్ అయింది ఇప్పుడే కాబట్టి ఒక 20-25 రోజుల్లో మంచి ఒక మిర్చికి ఒక ఎనాలిసిస్ వచ్చే అవకాశం ఉంది. సో ధరల్లో కూడా కదలికలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ విధంగా అలాగే మార్కెట్ మూవ్మెంట్ మీద ఫ్యాక్టర్ ఆధారంగా చేసుకొని మిర్చి కల్టివేషన్ చేసే అవకాశం ఉంది. ధరల్లో మార్పులు చేర్పులు వస్తేనే రైతులందరూ కూడా ఒక ఉత్తేజ పరిస్థితి ఏర్పడి కల్టివేషన్ చేయడానికి ముందుకు వస్తారులే. కానీ ఇదే ధరలు కొనసాగితే సో చాలా మంది రైతులు ఇతర పంటల వైపు, పెసర్లు, కందులు, బొబ్బర్ల, కాటన్ ఈ యొక్క వైపు వెళ్ళే మళ్ళీ అవకాశం అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అదర్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పటికీ కూడా ఉన్నటువంటి అనాలిసిస్ ఆధారంగా చేసుకొని మన కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన కంటెంట్ అంతా కూడా జెన్యున్గా రైతులందరూ కూడా పలానా సేట్లు అలాగే పలానా వ్యవసాయ అధికారులు కనుక్కొని ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడున్న మార్కెట్లో ఈ విధంగా సీడు, నాటు, తేజ రకాలు స్టడీ మార్కెట్ కొనసాగి ఒక 500 ఈ విధంగా ఈ మార్కెట్లో కొనసాగడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా మంచి మార్కెట్ వచ్చే అవకాశం, ఎందుకంటే మార్కెట్ మూమెంట్ అయితేనే రైతులందరూ కల్టివేషన్ చేసే అవకాశం అయితే ఉంది. దీనికి ఆధారంగా చేసుకొని అలాగే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్, అలాగే బేర్స్ అంటే ఎలక్షన్ మూడ్ అందరు రైతులు అంటే వ్యాపారస్తులు అందరూ కూడా గత 2 నెలల నుంచి ఎలక్షన్ మూడ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడే తేరుకుని మార్వాడీలు కావచ్చు, బంగ్లాదేశ్ బేర్స్ కావచ్చు, శ్రీలంక బేర్స్ అందరూ కూడా మార్కెట్లోకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎక్స్పోర్ట్స్ ఆర్డర్ పరిస్థితి అయితే ఉంది. సో మన ఛానల్ లైక్ అలాగే తేజ తాలు, సీడ్ తాలు 8,000, తేజ తాలు 11,000 వరకు ఇది కొనసాగడం జరుగుతుంది. సో ఈ విధంగా ఉందండి. సో ఉంటానండి, బాయ్.